అప్పుల బాధ భరించలేక నాతో ఉన్న ఒకటి రెండు కుటుంబాలు విషం తాగి గుంపులు గుంపులుగా చచ్చిపోయారు. ఆకలి బాధతో కన్న బిడ్డలా పెంచిన నోరులేని జీవాలు ఒక్కొక్కటి చచ్చిపోయాకే నాకు నిజం తెలిసిందిరా. చివరికి మిగిలిన నా ఒకే ఒక ఇల్లు, నాలుగైదు పనికిరాని బళ్ళు, ఇవన్నీ అమ్మి మిగిలిన కుటుంబాలైనా బతకనివ్వమని డబ్బంతా ఇచ్చేసి ఈ ముసలి వయసులో అనాథగా మనసులో బలం లేక నడి వీధిలో నిలబడ్డా. భార్య, పిల్లలు, కుటుంబం, బంధువులు, చుట్టాలని ఎవ్వరూ లేరు. అయినా దేవుడు నన్నెందుకు ఇంకా బతికిస్తున్నాడు? ఈ ఒక్క ప్రశ్నే నన్ను బాధ పెడుతూ ఉండేదిరా. వెళ్ళనే ఊరు లేదు, ఎక్కడికెళ్ళినా సమాధానం లేదు.